శ్రీ విష్ణు, రాహుల్ రామకృష్ణ, ప్రియదర్శి కలిసి నటించిన లేటెస్ట్ మూవీ ombheembush. మార్చి 22న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ కామెడీ హర్రర్ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ప్రస్తుతం ఈ సినిమా ఓటీటీలో అదరగొడుతుంది. యువి క్రియేషన్ సమర్పణలో వి సెల్యులర్స్ బ్యానర్ పై సునీల్ బల్సు నిర్మించిన ఈ సినిమాకు శ్రీ హర్ష కొనుగంటి దర్శకత్వం వహించాడు. ఈ సినిమాలో హీరోయిన్స్ గా ప్రీతి ముకుంద్, ఆయేషా ఖాన్ నటించారు. ఇక ఈ సినిమా ఏప్రిల్ 12 నుంచి అమెజాన్ ప్రైమ్ లో ఓటీటీలో స్ట్రీమ్ అవుతుంది. ఈ సినిమాలో శ్రీ విష్ణు, రాహుల్ రామకృష్ణ, ప్రియదర్శి తన కామెడీతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించారు. ఈ సినిమాలో సంపంగి దెయ్యం పాత్ర హైలైట్ అనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సినిమాలో హీరోకి సంపంగి దెయ్యానికి ఓ మధ్య బ్యూటిఫుల్ మెలోడీ ఉంటుంది. అర్జిత్ సింగ్ పాడిన ఈ పాట సూపర్ హిట్ అయి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే సంపంగి దెయ్యం పాత్రలో నటించింది ఎవరో అని నెటిజన్స్ గూగుల్లో తెగ సెర్చ్ చేస్తున్నారట. దీంతో ఆ పాత్రలో నటించింది ఎవరో తెలిసింది. అతడి పేరు మనీష్ కుమార్. మనీష్ కుమార్ ఓ క్లాసిక్ డాన్సర్. ఈ సినిమాలో దెయ్యం పాత్రలో నటించి అద్భుతంగా డాన్స్ చేశాడు. ట్రాన్స్ జెండర్ పాత్రలో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సంపంగి దెయ్యం ఇతనే అంటూ మనీష్ ఫోటోలను షేర్ చేస్తున్నారు నెటిజన్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.